హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఇంట్లోనే ఈజీగా కొబ్బరి పాలతో జున్ను చేసుకోవచ్చండి. కొబ్బరి పాలతో జున్ను ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. చూడండి ఎంత అందంగా ఉందో, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా స్పాంజీగా కూడా ఉంటుంది. నేను పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా ఉందో. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. 10 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. కొబ్బరి పాలతో జున్ను చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కొబ్బరి ముక్కలండి. నేను ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకున్నాను. 2 స్పూన్లు పంచదార అండి, 3 స్పూన్లు కార్న్ఫ్లోర్, 5 ఇలాచి, కొంచెం నెయ్యి. ముందుగా మనము కొబ్బరికాయని వెనకనున్న భాగాన్ని చెక్కు తీసుకోవాలండి. అంటే మనకి బ్రౌన్ అంతా తీసేసుకొని వైట్ ఉంచుకోవాలి. ఇప్పుడు మనము చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఒక కప్పు ముక్కలు వచ్చాయి కదండి. మిక్సీలో వేసుకోవాలి ఆ ముక్కల్ని. 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి. 2 కప్పులు వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. బాగా స్మూత్గా పేస్ట్లా రావాలండి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని వడకట్టుకోవాలండి. పాలు మనము జాలి పెట్టుకొని వడకట్టుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా కొబ్బరి పాలని తీసుకోవాలి. ఒక స్పూన్ పెట్టి ఒత్తుకోవాలి. మనం రెండోసారి కూడా కొబ్బరి వేసుకోవాలండి మిక్సీలో వేసుకొని. నేను ఇప్పుడు యాలకులు వేస్తున్నానండి. మళ్ళీ మిక్సీ చేసుకొని మళ్ళీ అలాగే వడకట్టుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా వడకట్టుకోవాలండి. మళ్ళీ ఎక్కువ వాటర్ అయిపోతే మనకి పలచబడిపోతుంది. చూడండి ఈ కూరని మనం కూరలో గట్ట వేసుకోవచ్చు ఎండబెట్టుకొని. ఇప్పుడు నాకు 3 కప్పులు కొబ్బరిపాలు వచ్చాయండి. అంటే 2 కప్పులు నేను వాటర్ వేసాను, 1 కప్పు కొబ్బరి ముక్కలు వేసాను. అందుకని నాకు 3 కప్పులు కొబ్బరిపాలు వచ్చాయి. నేను 2 కప్పులు గిన్నెలో ఉంచుకున్నాను. 1 కప్పు చిన్న గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ 1 కప్పులోని కొబ్బరి పాలలో నేను 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ కలిపానండి. మీరు బియ్యం పిండి కూడా వేసి కలుపుకోవచ్చు. నేనైతే కార్న్ఫ్లోర్ వేసాను. బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా కలుపుకుంటే సరిపోతుంది.
మరీ చిక్కబడకూడదు, అలానే మరీ పలచగా ఉండకూడదు. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందు 2 గిన్నెలు కొబ్బరి పాలు పెట్టుకున్నాం కదా, ఈ పాలు కూడా దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మంటని సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము కొబ్బరి పాలతో ఉన్న గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఎందుకంటే కార్న్ఫ్లోర్ బేగా దగ్గర పడుతుంది. ఈ లోపు మనం ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి అప్లై చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా నెయ్యి రాసుకోవాలి. ఈ లోపు మనకి కొబ్బరి పాలు మరుగుతున్నాయండి. జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టి మాడిపోతాయి. దగ్గరే ఉండాలండి, ఎక్కువ టైం పట్టదు. కార్న్ఫ్లోర్ కదా, బేగా తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి జున్ను. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంట్లో కొబ్బరి ముక్కలు ఉన్నప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా దగ్గర పడాలండి.
అయిపోయిందండి.
చూడండి, నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఒక గంట సేపు చల్లారాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయటనన్నా ఉంచుకోవచ్చు. ఒక గంటన్నర చల్లారితే చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి, జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను మీకు ఒక పీస్ కట్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు మనము డెకరేషన్కి పిస్తా పెడుతున్నానండి నేను. మీరు బాదం అన్న పెట్టుకోవచ్చు, జీడిపప్పు అన్న పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఒక పీస్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేస్తేనే కదా ఎలా వచ్చిందో తెలుస్తుంది. చూడండి, నేను పీస్ తీసి చూపిస్తున్నాను ఎంత స్పాంజీగా ఉందో. పట్టుకుంటేనే జారిపోతుంది, నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు స్పూన్తో కూడా మీకు తీసి చూపిస్తున్నాను, అంత బాగా వచ్చిందో చూడండి. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.